రేపు తులారాశి వారికి ఆలోచనల్లో స్పష్టత పెరిగే రోజు. గత కొద్ది రోజులుగా ఉన్నటువంటి మానసిక ఒత్తిడి క్రమంగా తగ్గుతుంది. ఉద్యోగం లేదా వ్యాపారంలో మీ యొక్క ప్రతిభను చూపించే అవకాశాలు లభిస్తాయి. కానీ తొందరపడి నిర్ణయాలు తీసుకోకపోవటం చాలా మంచిది. ఆర్థికంగా ఆదాయం స్థిరంగా ఉన్నప్పటికీ అనవసరమైనటువంటి ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. కుటుంబంలో ప్రశాంతత వాతావరణం ఏర్పడుతుంది. అయితే మాటల విషయంలో కాస్త జాగ్రత్త వహించాలి. ఆరోగ్యపరంగా తలనొప్పి లేదా నిద్రలేమి సమస్యలు రావచ్చు. కాబట్టి విశ్రాంతికి ప్రాధాన్యత ఇవ్వాలి. అదేవిధంగా రేపు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఆలోచనల్లో స్థిరత్వం పెరిగి మనసు ప్రశాంతంగా ఉండే రోజునే చెప్పవచ్చు. గత కొన్ని రోజులుగా ఎదురైనటువంటి అడ్డంకులు నెమ్మదిగా తొలగిపోతాయి. ఉద్యోగంలో ఉన్నటువంటి వారు తమ ప్రతిభను నిరూపించుకునే అవకాశాలు కూడా పొందుతారు. పై అధికారుల నుంచి గుర్తింపు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. వ్యాపారస్తులకు గత కొంతకాలంగా ఆలోచనలు కూడా ముందుకు వెళ్ళవచ్చు. కానీ పెట్టుబడుల విషయంలో జాగ్రత్త అవసరం. ఆర్థిక ఆదాయం నిలకడగా ఉన్నప్పటికీ అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా నియంత్రణతో చాలా ముఖ్యం. కుటుంబ జీవితంలో శుభ వాతావరణం ఏర్పడుతుంది. అదేవిధంగా చిన్న చిన్న మాటల వలన అపార్థాలు రాకుండా ఓర్పుతో వ్యవహరించాలి. ప్రేమ విషయాలలో నిజాయితీతో మాట్లాడితే మంచి ఫలితాలను అందుకుంటారు. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా ఆధ్యాత్మిక చింతన పెరిగే పవిత్రమైనటువంటి రోజు అని చెప్పవచ్చు. మనసులో ఉన్నటువంటి అనవసరమైనటువంటి భయాలు, సందేహాలు క్రమంగా తొలగిపోతాయి. దైవ నామస్మరణ చేయటం, జపం చేయటం వలన మానసిక శాంతి కూడా ఏర్పడుతుంది. గతంలో చేసినటువంటి కర్మలకు సంబంధించినటువంటి ఫలితాలు కూడా నెమ్మదిగా అనుభూతిని చెందుతాయి. ఈ యొక్క రోజు ఓర్పు, క్షమాగుణం చాలా అవసరం. ఎవరి మాటలను మనసులను బాధించుకున్నా, ప్రతీకార భావన రాకున్నా సహనం పాటిస్తే దైవకృప లభిస్తుంది. కుటుంబంలో ఐక్యత పెరుగుతుంది. పెద్దల ఆశీస్సులు లభిస్తాయి, కలిసి వస్తాయి. ఆర్థిక విషయాలలో లాభం కన్నా ధర్మబద్ధమైనటువంటి ఆలోచనలకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఆరోగ్యపరంగా ధ్యానం, ప్రాణాయామం చాలా మేలును చేస్తాయి. మొత్తం మీద భగవంతునిపై నమ్మకం ఉంచి సద్గుణాలతో ముందుకు సాగితే రేపటి రోజు మీ యొక్క జీవితంలో శుభ మార్పులకు దారితీస్తుందనే చెప్పవచ్చు. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులకు సమాజంలో తమ పాత్రను గుర్తించే రోజు. మీ యొక్క ఆలోచనలు ఇతరులకు మార్గదర్శకంగా మారే అవకాశాలు కూడా ఉంటాయి. ప్రజలతో మమేకమై చేసే పనుల్లో పేరు, గౌరవం కూడా పెరుగుతుంది. సమాజ సేవ, సహాయం లేదా సహాయ కార్యక్రమాలలో పాల్గొనడం వలన మానసిక సంతృప్తి కూడా ఏర్పడుతుంది. మీ యొక్క మాటకు విలువ కూడా పెరుగుతుంది. కాబట్టి న్యాయం, సత్యం వైపే నిలబడాలి. పేదలు లేదా అవసరంలో ఉన్నటువంటి వారికి సహాయం చేయాలనే భావన బలపడుతుంది. కుటుంబం, స్నేహితులు, సహచరులతో సంబంధాలు మెరుగుపడతాయి. అయితే కొంతమంది మంచి పనిని తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. అప్పుడు సహనం చాలా ముఖ్యం. మొత్తంగా సమాజ హితాన్ని దృష్టిలో పెట్టుకుని నడిచితే రేపటి రోజు మీకు గౌరవం అని కూడా అని చెప్పవచ్చు. ఆత్మ సంతృప్తిని కూడా ఏర్పరుస్తుంది. అదేవిధంగా బాధ్యతలు పెరిగినా వాటిని సమర్థవంతంగా నిర్వర్తించే శక్తి లభించే రోజు. కుటుంబం, ఉద్యోగం లేదా సమాజానికి సంబంధించినటువంటి బాధ్యతలు ఒకేసారి వచ్చి కొంత ఒత్తిడిని కలిగించినా ఓర్పుతో వ్యవహరిస్తే విజయవంతంగా పనులు పూర్తి చేస్తారు. మీపై ఆధారపడినటువంటి వారు ఎక్కువగా ఉంటారు కాబట్టి మాటలు, నిర్ణయాలు ఆలోచించి నిర్ణయాలను తీసుకోవాలి. ఆలస్యం చేసినటువంటి పనులు పూర్తిగా చేయటానికి ఇదే సరైనటువంటి సమయం. బాధ్యతలను భారంగా భావించకుండా ధర్మంగా స్వీకరిస్తే గౌరవం, అదేవిధంగా విశ్వాసం పెరుగుతుంది. కొంత అలసట ఉన్న కర్తవ్య నిబద్ధత వలన అంతా అంతిమంగా సంతృప్తి ఏర్పరచుకుంటారు. మొత్తం మీద రేపటి రోజు మీ యొక్క బాధ్యతలను గుర్తు చేసి వాటి ద్వారా మీ యొక్క విలువలను పెంచే రోజునే చెప్పవచ్చు. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులకు ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. గతంలో చేసినటువంటి ప్రయత్నాలకు ఇప్పుడు మంచి ఫలితాలను కూడా అందుకుంటారు. ఉద్యోగస్తులకు పనిలో ఒత్తిడి తగ్గుతుంది. అధికారుల నుంచి ప్రశంసలు కూడా లభిస్తాయి. వ్యాపారంలో కొత్త ఆలోచనలు లాభదాయకంగా మారుతాయి. కొత్త ఒప్పందాలను చేసుకునే ముందు జాగ్రత్త కూడా ఏర్పడుతుంది. ఆదాయం స్థిరంగా ఉంటుంది. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గిస్తే చాలా మంచిది. పాత బాకీలు వసూలు చేసే అవకాశం కూడా ఉంటుంది. కుటుంబంలో సంతోషకరమైనటువంటి వాతావరణం కూడా ఏర్పడుతుంది. జీవిత భాగస్వామితో మాటల వలన చిన్న అపార్థాలు రావచ్చు. ఓర్పు, సహనం ప్రేమికుల మంచి వార్త వినిపించే అవకాశం ఉంది. అదేవిధంగా నూతన పద్ధతులను కూడా అన్వేషిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. ఎప్పటికప్పుడు నూతన పద్ధతుల ద్వారా సమాజంలో గుర్తింపు, గౌరవాన్ని కూడా పెంపొందించుకుంటారు. అదేవిధంగా మీ యొక్క అంతర్గత స్వరం మీకు మార్గ నిర్దేశాన్ని కూడా చేస్తుంది. ఆ స్వరాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. అది మీ యొక్క అంతరాత్మ మాట మీకు తొందరపాటు నిర్ణయాలు కాకుండా ప్రశాంతమైనటువంటి మనసుతో తీసుకునే నిర్ణయాలను భవిష్యత్తుకు సజావుగా నడిపించే విధంగా మిమ్మల్ని ముందుకు సాగనింపుతాయి. భగవంతునిపై భారం వేసి మీ యొక్క కర్తవ్యాన్ని నిజాయితీగా చేస్తే ఫలితం తప్పకుండా వస్తుంది, అనుకూలంగా కూడా వస్తుంది. మొత్తంగా రేపటి రోజు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఆధ్యాత్మికంగా జాగృతిని కలిగించే రోజు. బాహ్య ప్రపంచం కంటే అంతర్ముఖ ప్రయాణం ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క రోజు చేసినటువంటి జపం, ధ్యానం దీర్ఘకాలంగా మీ యొక్క జీవితంపై సానుకూల ప్రతిభావాన్ని కూడా చూపిస్తాయి. అదేవిధంగా మానసిక భారం తగ్గుతుంది, స్పష్టత లభిస్తుంది. మీకు తెలియకుండా ఉన్నటువంటి భయాలు, అనిశ్చితులు కూడా ఆధ్యాత్మిక సాధన ద్వారా క్రమంగా తొలగిపోతాయి. మీ యొక్క జీవితంలో జరిగినటువంటి సంఘటనలకు లోతుగా ఆలోచించే రోజునే చెప్పవచ్చు. ఎవరి మంచివారు, ఎవరు మంచివారు కాదు అనే ఆలోచనలు కూడా తగ్గుతాయి. వివేచనకు దారి తీస్తుంది, క్షమాభావం పెరుగుతుంది. అదేవిధంగా ఎవరి వల్ల అయినా మనసు నొచ్చుకుంటే వారిని హృదయపూర్వకంగా క్షమించడం అని అడగడం చాలా మంచిది. అదేవిధంగా ఈ యొక్క రేపటి రోజు ఈ యొక్క రాశి వారికి సహజంగానే ధర్మం, తత్వం, విచారం పట్ల ఆకర్షణ ఎక్కువగా ఉంటుంది. మీరు మీ యొక్క మనస్సు భౌతిక విషయాల కంటే అంతర్ముఖంగా ముందుకు వెళ్ళే రోజునే చెప్పవచ్చు. ఇంట్లో వారితో కలిసి గడిపే సమయం మానసిక ప్రశాంతత ఇస్తుంది. పెద్దల మాటకు విలువ ఇవ్వటం చాలా మంచిది. జీవితంలో అనుకూలతను ఏర్పరచుకుంటారు. ప్రేమికుల మధ్య నమ్మకం మరింత బలపడుతుంది. వివాహితులకు దాంపత్య జీవితం సంతృప్తికరంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా పెద్ద ఇబ్బందులు ఉండవు, కానీ అలసట, నిద్రలేమి వంటి సమస్యలు రావచ్చు. విశ్రాంతికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. దేవాలయ దర్శనాలు చేయడం చాలా మంచిది. అదేవిధంగా మీలో ఉన్నటువంటి ప్రతిభ బయటికి వచ్చే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. గత కొంతకాలంగా ఎదురవుతున్నటువంటి అయోమయం తొలగి భవిష్యత్తు దిశపై స్పష్టమైనటువంటి అవగాహన ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి ఉద్యోగ వ్యాపార విషయంలో తీసుకునే నిర్ణయాలు మంచి ఫలితాలను ఇస్తాయి. ఉద్యోగస్తులకు అధికారుల నుంచి గుర్తింపు, ప్రశంసలు లభించే రోజునే చెప్పవచ్చు. కొందరికి పదోన్నతులు కూడా ఏర్పడవచ్చు. దీని కారణంగా బాధ్యతలు కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. కొత్త ఆలోచనలతో ముందుకు వెళతారు. అయితే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఆచితూచి వ్యవహరించాలి. ఆర్థికంగా ఆదాయం పెరుగుతుంది. గతంలో ఆగిపోయిన డబ్బు చేతికి వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఖర్చుల విషయంలో జాగ్రత్త అవసరం. కుటుంబ సభ్యులతో సఖ్యత ఏర్పడుతుంది. ఇంట్లో శుభ కార్యక్రమాల గురించి కూడా చర్చిస్తారు. పెద్దల ఆరోగ్య విషయంలో శ్రద్ధను కూడా తీసుకుంటారు. చిన్నపాటి విభేదాలు సంభాషణతో పరిష్కరించుకుంటారు. ప్రేమికులకు అనుకూల సమయమనే చెప్పవచ్చు. మనస్పర్ధలు తొలగి అనుబంధం బలపడుతుంది. వివాహితులకు దాంపత్య జీవితం సంతోషంగా ఉంటుంది. భాగస్వామి మాటలకు విలువ ఇస్తే చాలా మంచిది. ఆరోగ్యం సాధారణంగా బాగానే ఉంటుంది. అయితే అలసట, తలనొప్పి వంటివి రావచ్చు కాబట్టి విశ్రాంతి తీసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునే ముందు అనుభవజ్ఞుల సలహాలు, పెద్దల సలహాలు తీసుకోవడం చాలా మంచిది. అదేవిధంగా ఉద్యోగస్తులకు పనిలో ఒత్తిడి కొంత పెరుగుతున్నా అధికారుల నుంచి ప్రశంసలు పొందే అవకాశం ఉంటుంది. కొత్త బాధ్యతలు అప్పగించవచ్చు. వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారాలలో జాగ్రత్తను కూడా తీసుకోవాలి. నూతన పద్ధతులను అవలంబిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. వ్యాపారాన్ని విస్తరిస్తారు. గత జన్మల పుణ్యఫలంగా మీరు కొందరు జీవితంలో మీ యొక్క జీవితంలో ఉన్నారనే భావన కూడా ఏర్పడుతుంది. విభేదాలు ఉన్న చోట క్షమాభావం పెరుగుతుంది. ప్రేమ అనేది స్వార్థం కాదు, త్యాగం అని మీరు లోతుగా అర్థం చేసుకునే రోజునే చెప్పవచ్చు. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులు ఆలస్యమైనటువంటి పనులు ఒక్కసారిగా ముందుకు సాగడం, అనుకోని సహాయం లభించడం, ఇవన్నీ కూడా దైవ కృపకు సంకేతాలుగా ఏర్పడిన ఆర్థిక విషయాలలో రేపటి రోజు మీకు ఒక పాఠంలా నేర్పిస్తుంది. ధనం రావడం కన్నా దానిని ఎలా వినియోగించాలి అనే జ్ఞానం కూడా ఏర్పడుతుంది. అదేవిధంగా పెద్దల మెప్పును కూడా ఏర్పరచుకుంటారు. ఆర్థికంగా ఎదుగుతారు. అదేవిధంగా జీవితంలో జరుగుతున్నటువంటి ప్రతి సంఘటనకు ఒక కారణం ఉంటుందని ఈ రోజు మీరు లోతుగా అనుభూతి చెందుతారు. ఇప్పటి వరకు ఎదురైనటువంటి కష్టాలు ఆలస్యాలు, నిరాశలు ఇవన్నీ మీ యొక్క ఆత్మను బలంగా తయారు చేసేందుకు దైవబలం ఇచ్చినటువంటి పరీక్షలేనని మీకు అర్థమవుతుంది. ఉదయం నుంచే మీ యొక్క మనస్సులో ఒక విచిత్రమైనటువంటి ప్రశాంతత కూడా ఏర్పడుతుంది. నిర్ణయాలు తీసుకునే సమయంలో మీ యొక్క బుద్ధి మాత్రమే కాదు, అంతర్గత స్వరం కూడా మీతో మార్గనిర్దేశాన్ని చేస్తుంది. దైవ నమ్మకంతో చేసే ప్రతి ప్రయత్నం కూడా రేపు ఫలితం ఇవ్వడం ప్రారంభమవుతుంది. మీరు ఒంటరిగా లేరని, ఎక్కడో ఎవరో మీకు తోడుగా నడుస్తున్నారని కూడా అర్థమవుతుంది. ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదం.